फिर भी ऐसे ही प्रॉब्लम। अरे सुनो,
ఏమైంది?
गाड़ी में प्रॉब्लम हुआ, मैकेनिक सुबह आएगा। गाड़ी में सो रहा है तो सब लोग सो जाओ।
హే అర్జున్, మనసింత ప్లెజెంట్గా ఉన్నప్పుడు మర్చిపోవాలనుకున్న విషయాలు కూడా ఇంకా అందంగా గుర్తుకొస్తాయి కదూ.
Come again.
ఇంతకుముందు ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నావా? లవ్ 2 సంవత్సరాలు, జీవితంలో మర్చిపోలేని డేస్. ఫుల్ హ్యాపీగా ఉన్నాను, అంతా పోయింది.
నేనేం అడగట్లేదు, కానీ ఏం జరిగింది? వద్దు, వదిలే.
తెలీదు అర్జున్, బాగానే మాట్లాడుకుంటున్నాం. సడన్గా నా కాల్స్ అన్నీ అవాయిడ్ చేయడం మొదలుపెట్టాడు. 1 మంత్ తర్వాత వాడి వాట్సాప్ డీపీలో చూశాను, అదే వాడి పెళ్లి ఫోటో. దాని తర్వాత కాల్స్ చేయడం కూడా పూర్తిగా ఆపేశాను. ఏదో ఒక రోజు వాడి కాలర్ పట్టుకొని నన్ను ఎందుకు వదిలేశావురా అని నిలదీయాలనుంది. ఈ ఇల్లు ఉంది చూడు,
మీలా?
కాదు వాడిల్లు. ఏదో ఒక రోజు అక్కడికి పోవాలి, వాడిని లెఫ్ట్ అండ్ రైట్ కడిగి పారేయాలి. నీతో ఇంత మాట్లాడుతున్నాను కదా, వాడితో మాట్లాడడానికి గచ్చలేవు.
శుభ, చలి ఎక్కువైపోతుంది, నేను చలికి తట్టుకోలేను.
ఉండు ఉండు, ఇందా.
శుభ, శుభ.
శుభ, శుభ, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
అర్జున్ చేయి వదులు.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పేసేలావా? అరగంట నుంచి వెతుకుతున్నాను, పక్కన చూస్తేనేమో నువ్వు లేవు. ఎంత భయపడ్డానో తెలుసా?
జరు.
ఏయ్, కళ్ళెక్కడ పెట్టావు నువ్వు? రోడ్ దాటు నీకేమైనా అయితే నీకెన్నిసార్లు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పిన బుర్రకే కదా. చిన్న పిల్లవా నువ్వు?
అర్జున్ తొందరగా కాల్ చేయి.
నా ఫోన్లో సిగ్నల్ ఒక పాయింటే ఉంది.
ట్రై తొందరగా.
చేస్తున్నా. హలో సార్, అర్జున్ మాట్లాడుతున్నాను. Okay sir, okay sir.
ఏమైంది? ఏమన్నారు?
ఆయన ఫ్రెండ్ని పంపించారంట, ఈ పాటికి వస్తూ ఉంటారు.
ఏమండి అర్జున్ అంటే మీరేగా?
ఎవరు?
మీరు?
ఏమండి తెలుగులో మాట్లాడుతున్న అర్థం కావట్లేదా? ప్రభాకర్ సరే పంపించారు, రండి.
ఓకే ఓకే, ప్రభా సార్ పంపించిన మనిషి అంట.
జాగ్రత్త అండి, జాగ్రత్త. ఏంటి సార్ వీడు కారులో వచ్చి ఎడ్ల బండి స్పీడ్లో వెళ్తున్నాడని చూస్తున్నారా?
అయ్యో లేదండి,
ఈ సీజన్లో ఇలాగే తోలాలండి బాబు. పొరపాటున బండి స్కిడ్ అయింది అనుకోండి, ముగ్గురు పొల్లైసలు అయిపోతాం. సారీ అండి, నాకు కొంచెం వాగుడు ఎక్కువ. తెలుగులో కనిపిస్తే తగులుకోవాలనిపించేస్తుంది. బాగా చూసుకోండి, ఇలాంటివన్నీ మన ఊర్లో చూద్దామన్నా కనపడా.
నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నామండి, ఎముకలు కొరికే అంత చలి.
ఇక్కడ అలాగే ఉంటదండి. ఓ 10 కిలోమీటర్లు దాటితే మన ఏరియా వచ్చేద్దండి. అక్కడికి వెళ్తే చాలు, సగం చలి తగ్గిపోద్దంటే నమ్మండి.
ఓ, మీరు కూడా ఇక్కడే ఉంటారా?
అబ్బే ఇక్కడ ఎలా ఉండగలమండి బాబా. కరెక్ట్ గా క్రిస్మస్ సెలవులకు వచ్చేస్తానండి. ఓ 10 రోజుల పాటు సారాలతో ఫుల్ గా తాగేసి ఎంజాయ్ చేస్తానండి. ఆ దిగేలోపు మన ఊరికి వెళ్ళిపోతానండి.
సార్ ఎలా ఉన్నారు?
ఆయనకేటంటే బ్రహ్మాండంగా ఉన్నారు.
ఆయనకి పెళ్ళైందా?
ఓ అయింది కదండి.
లవ్ మ్యారేజా లేక అరేంజ్ మ్యారేజా?
అదో పెద్ద కదండి, ఎందుకు అడుగుతారులేండి.
వాళ్ళ వైఫ్ పేరు మదియే కదా?
మేడం పేరు మీకెళ్ళ తెలుసండి? ముందే పరిచయం ఉందండి.
మేడం గురించి కూడా కొంత తెలుసు. బాలు మదిల కోల్డ్ వార్ ఎట్సెట్రా. సార్ గురించి కూడా తెలుసు. ప్రభాస్ సార్ చాలా ఇన్నోసెంట్ కదా.
ఏంటి మా సారు ఇన్నోసెంటా? ఇందాక మా సార్ పేరేంటన్నారు? ప్రభానా? అసలు మా సార్ పూర్తి పేరేంటో మీకు తెలుసండి? Prabhakar, deputy superintendent of police. మీకు విషయం చెప్పనా సార్, మీరు భలే స్మార్ట్గా ఉంటారండి.
ఆపండి అన్నా.
నిజం సార్, మీకంటే ముందు ఒక ఆఫీసర్ ఉండేవాడండి. అతను చూడటానికి బుర్రపాడు మనిషిలా ఉంటాడండి.
ఏం పాడు?
బుర్రపాడు మనిషి అండి.
ఏంటన్నా ఇది మీ 6 నెలల జీతం అనుకుంటా, ఎలాగొన్నారేంటి?
మనకు డబ్బులు పెట్టుకునే అలవాటు ఎక్కడ ఉంది సార్. మా బామ్మర్దిగాడు వాళ్ళ అక్కతో పాటు దీన్ని కూడా ఇచ్చి పంపించేసాడండి.
బామ్మర్ది బలి.
ఊరుకోండి సార్.
అన్నా ఇదేదో పాస్వర్డ్ అడుగుతుంది.
మనకుండే మధుమరుపుకి ఫోన్ నెంబరే గుర్తుండదు, అందుకే 1234 పెట్టానండి. సార్ ఫోటో తీయబాకండి సార్, సిగ్గేస్తుంది.
ఒకసారి నవ్వన్నా, కమలాసన్లా ఉన్నావు.
అవును సార్, అదేంటో అందరూ అలాగే అంటుంటారు.
స్వాతిముత్యంలో కమలాసన్ అన్నా.
మీకు కొంచెం ఎటకారం ఎక్కువేనండి.
కొత్త bus stand patrol gypsy report over.
Reporting Prabhakar here.
Sir, bus stand లో ఒక అమ్మాయి వల్ల న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది సార్, వెంటనే రెస్పాండ్ అవ్వండి sir. Over.
Okay officer, I'm on the way. అన్నగారు బండి బస్ స్టాండ్ పోనీ, నేను చెప్తా.
సార్, కొత్త బస్ స్టాండే కదండి? అలాగేనండి. తప్పకుండా మెదడిపోతారేంటి? ఏంటమ్మా ఎక్కడికి వచ్చి కూర్చున్నావు? మీ నాన్నగారు తెలిస్తే ఇంకేమన్నా ఉందా? జనం చూసేది ఎలా చూస్తున్నారా?
అలాంటప్పుడు వీళ్ళందరినీ ఎవడి పని ఆడు చేసుకోమని చెప్పొచ్చుగా, అందుకే కదా మీకు జీతాలు ఇచ్చేది.
నీతో చెప్పాను చూడు, నా బెల్ట్తో నేను కొట్టుకోవాలి. ఏంటి సార్ పోలీసు నన్ను కూడా చూడకుండా ఎలా మాట్లాడుతుంది?
అయ్యో, నన్ను కూడా అలాగే తిడుతుందయ్యా. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
ఏదో చెప్పి తీసుకెళ్ళండి సార్, భోజనం టైం అవుతుంది.
ఈ టీ నీకే.
సార్.
ఏంట్రా?
నన్ను ఇడిచిపెడితే ఇంటికి వెళ్ళిపోతాను సార్.
ఏంట్రా రాత్రి తప్పదాగి అంత హంగామా చేసావు, ఇప్పుడు ఇల్లు గుర్తొచ్చిందా? ఇంటికి వెళ్తాడంట ఇంటికి. సార్, బాబు ఇంటి మీద బెంగ పెట్టుకున్నాడంట, ఏంటో కాస్త చూడండి.
ఏయ్ ఇలారా.
సార్.
ఏమ్మా స్వాతి కొత్త వచ్చిందా?
తాగి ఇంకెప్పుడైనా రాత్రులు రోడ్ల మీద కనిపించావో తోలు తీస్తాను, జాగ్రత్త.
కనపడండి సార్.
పోరా.
అలాగే సార్.
సార్ ఓసారి అలా చూడండి.
ఏంటన్నా ఇది?
ఫోటో మీరు తీసిందేనండి, కానీ ఫోన్ అది కదండి. మరేమోనండి, ఫోటో పంపిస్తే బంపర్ ప్రైజ్ అన్నారండి, అందుకే పంపించానండి.
ఈ అమ్మాయి ఎవరు తాలూకని చెప్పారు?
నేను ఇంకేం చెప్పలేదు కదండి. అర్థమైంది. ఆ అమ్మాయి పేరు మదే అండి, మదివదన.
ఓ
మన బాలసుబ్రహ్మణ్యం గారి అమ్మాయి అండి. గంట స్తంభం వీధి ఉంది కదండి, అక్కడ అద్దెకిచ్చిన షాప్లోని ఈయనకి సంబంధించినవే.
ఆహా.
మాడమంటారండి? మనం ఎందుకు మాట్లాడతామండి? చిచ్చి అస్సలు. ఏమో ఒకటి ఇవ్వు.
దానికి నువ్వేమన్నావే? అయ్యో అవునా?
ట్యాంక్ ఫుల్ చేయండి.
Okay sir.
నా మాట విని మేఘనా, ఇంట్లో చెప్పారని ఎవడిని పడితే
ఎంత కొట్టాలక్క?
ఆడిని చేసుకున్నావు అంటే నీ పనంతే, అర్థమైందా?
అక్క ఇక్కడ ఫోన్ మాట్లాడకూడదు.
నీ బద్ధకానికి లవ్ మ్యారేజే కరెక్ట్.
ఏమో నీకే చెప్పేది, ఇక్కడ ఫోన్ మాట్లాడద్దంటే అర్థం కావట్లేదా?
ఇప్పుడేంటి నేను ఫోన్ మాడితే నీ బంకుకి నిప్పట్టుకుంటుందా?
నిప్పు అంటుకోవాలంటే నీతో మాట్లాడితే చాలు. తొక్కలో చైనా ఫోన్ ఒకటి వేసుకుని వచ్చింది సార్. ఇలాంటి వాళ్ళు తీసుకెళ్ళి లోపల పడేయండి సార్. రాత్రికి వచ్చి బంకు పేల్చినా పేల్చుద్ది.
ఏరా బుద్ధిగా చదువుకోమంటే ఏంట్రా నువ్వు చేసే పనులు?
ఈ సొత్తే.
పోలీసులు అంటే బొత్తిగా భయం లేకుండా పోయింది.